Ladies and gentlemen, welcome to iDream Media. నేను ప్రియదర్శన్. నాతో పాటు ఎవరున్నారంటే, మనం ఇప్పుడు రిలేషన్షిప్ ల్యాబ్లో ఉన్నాం. మనతో పాటు ఉషశ్రీ గారు ఉన్నారు, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్ అండ్ కౌన్సిలర్. ఈరోజు ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడబోతున్నాం, అది సైలెంట్ డివోర్స్ అనమాట. దాని మీనింగ్ ఏంటనేది తెలుసుకుందాం. మ్యామ్ నమస్తే, బాగున్నారు మ్యామ్?
చెప్పండి. బాగున్నానండి.
So silent divorce.
అదే ఆ కమ్యూనికేషన్ ఇలానే ఉంటుంది అని రిహార్స్ చేస్తున్నాను నేను.
ఓకే ఓకే
అంటారు వాళ్ళు తలుపు తీయటము.
ఓకే.
అండ్ వాళ్ళకి ఒక చిన్న చిన్న సైగలు ఉంటాయి అన్నమాట. వాళ్ళు భాష, మాటలు లేకపోతే కలిసి చేయడం ఇలాంటివి ఏమీ లేకుండా సైగలు. ఆ, పాత చిన్నప్పుడు టీవీలో న్యూస్తో పాటు డీడీ ఛానల్లో అలా బతికేస్తూ ఉంటారు. దాని గురించైనా మీరు మాట్లాడారు.
దాని గురించే. సో బేసికల్లీ అంటే పిల్లల కోసం కొంతమంది అలా కలిసి ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. ధైర్యం చేసి మనకి సెట్ అవ్వట్లేదు, ఆ వైబ్ లేదు, ఆ లేదు అని చెప్పి విడిపోయే వాళ్ళు చాలామంది ఉన్నప్పటికీ ఇంకా చాలామంది ఎస్పెషల్లీ రూరల్ ఏరియాస్లో పిల్లల కోసం కలిసి ఉంటున్నారు. ఎవరికి వాళ్ళు సెపరేట్గా ఉండడం, వేరే వేరే రూమ్స్లో పడుకోవడం, బయట ప్రపంచానికి మాత్రం వాళ్ళు కపుల్. సో దీనిని ఎంతవరకు మీరు సమర్థిస్తారు? ఒకవేళ పోయినా, ఒకసారి కోల్పోయిన ఇంటిమసీ మళ్ళీ తిరిగి ఓపెన్ అవుద్ది అంటారా?
సైలెంట్ డివోర్స్ అని, లేకపోతే స్తబ్దత నెలకొనింది ఒక రిలేషన్షిప్లో అని. స్తబ్దత అంటే neither positive nor negative, it's on there is a difference between న్యూట్రల్గా ఉండడం, న్యూట్రల్గా ఉండి ఇలా ముందుకెళ్ళటం వేరు, స్తబ్దంగా ఇద్దరు వ్యక్తులు ఇలా ఉన్నప్పుడు వీళ్ళు ఇలా ఇలా కమ్యూనికేట్ చేసుకోకపోయినా న్యూట్రల్గా ఉండి ముందుకెళ్ళటం.
Okay.
ఇంకోటి, ఇద్దరు ఇలా కాకుండా ఇలాగా స్టాగ్నేటెడ్గా ఈ డిమెన్షన్లోనూ కదలకుండా ఇలా ఉండిపోయి ఇక్కడ గ్యాప్ క్రియేట్ చేయడం. సో ఈ గ్యాప్ అనేది ఈ డిమెన్షన్లో ఇలా పెరగడం. సో ఈ రిలేషన్షిప్ ఎక్కడికి వెళ్దు, ముందుకెళ్దు. ఓకేనా? ఇలా లావుగా అయిపోతూ ఉంటుంది. ఫ్యాటీ యాసిడ్ అన్ని పొట్టలో పెరిగిపోతే మనకి ఇలాగ బాడీ కన్నా పొట్ట ఇలా ఎలా అయితే ముందుకు వస్తుందో డిస్టెన్స్ పెరిగిపోతూ ఉంటుంది. And end of the day it becomes a vacuum. Like నా చేతులు ఇంకెనక్కి ఎంత వెళ్తే అంత అంత డిస్టెన్స్ పెరిగిపోయి మొహాలు మొహాలు చూసుకున్నా ఇలా ఉన్నప్పుడు ఇలా ఉండేవాళ్ళు, face to face at least మాట్లాడుకోవడము. So ఇలా ఉన్నప్పుడు ప్యారలల్గా వెళ్తున్నప్పుడైనా మొహాలు మొహాలు కనిపిస్తాయి. But when you are completely like this, ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఇక్కడ ఇక్కడ ఫేస్ అసలు తిరగడానికి కూడా లేదు. ఇలా వెళ్ళిపోయినప్పుడు ఇలా బ్యాక్కి వెళ్ళి కలిసేది ఇలా కలుస్తారు. Three sixty degrees perspective shift ఉంటుంది. అసలు వాళ్ళకి మాట్లాడాలని అనిపించదు, వాళ్ళతో ఏం చేయాలనిపించదు.
ఫీలింగ్స్ మిస్ అవుతారు. ఒక కో లివింగ్ స్పేస్లో ఒక పక్క రూమ్మేట్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో వాళ్ళకి అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు.
హ్మ్.
బేసిక్ రెస్పాన్సిబిలిటీస్ ఏదైతే ఉంటాయో దాన్ని ఏదో ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేస్తారు తప్పించి అన్నెసెసరీగా. సో నార్మల్గా, యూజువల్గా, రెగ్యులర్గా కపుల్ చేసే పనులేవి ఎనర్జీ, టైము, ఎమోషను ఎక్కడ ఎప్పుడు ఎలా అవసరమో అంత మాత్ర, అంటే అతి తక్కువ సరసమైన ధరలకి అన్నట్టు అతి తక్కువ టైం వాడటానికి, ఎంత డిస్కౌంటెడ్ ప్రైస్ కుదిరితే అంత ఎంఆర్పి కన్నా తగ్గించి ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు వీళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే wow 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 original tag ఇంత ఉంటే ఇంత ఆఫర్లో దొరుకుతుందా అన్నట్టు అద్భుతమైన అన్యోన్యమైన రిలేషన్షిప్ అనుకుంటారు.
హ్మ్. ఐడియల్ కపులా?
శబాష్ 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 అని కనిపిస్తుంది.
ఆ!
లోపలికి వస్తే కానీ తెలియదు దానిలో నీకు పదివేల చీర వంద రూపాయలకి ఇస్తున్నాడంటే ఎన్ని చిరుగులు ఎన్ని సంవత్సరాలు ఓల్డ్ అనేది షాప్ ఓనర్కి తెలుస్తుంది, కానీ నీకేం తెలుస్తుంది?
హ్మ్.
కొనుక్కున్నాడు బయట నుంచి చూసేవాడు బంపర్ ఆఫర్ అనుకుంటాడు.
హ్మ్.
సో ఈ రిలేషన్షిప్లో కూడా ఇదే ప్రాబ్లం. అండ్ ఎందుకు మేడం ఇలాగ ఉండడం అసలు ఇప్పుడున్న కాలమాన పరిస్థితుల్లో ఎందుకు అసలు అలా ఉండాలి when options are more అంటే, నువ్వు నన్ను అడిగితే యాజ్ అ పర్సన్గా, ఉషశ్రీ అనే ఒక పర్సన్గా, విజయవాడ చుప్పనాతి మిడిల్ క్లాస్ అమ్మాయిగా అసలు అలా ఉంటే నేను ఉండలేను రిలేషన్షిప్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే మా ఆయన వదిలేసి వచ్చేసా పదిహేను ఏళ్ళ క్రితం.
హ్మ్. అంటే ఇప్పుడు రిలేషన్‌షిప్‌లో గొడవలు కూడా గొడవలు లేకుండా చాలా మంది మీరన్నట్టు బావుంది, అన్యోన్యంగా ఉన్నారు అనుకుంటున్నారు కానీ ఇంపార్టెన్స్ లేదు అనే విషయం ఒకరికొకరికి వాళ్ళకే తెలుస్తది.
ఇంపార్టెన్స్ ఉంటుంది.
హ్మ్.
ఇంపార్టెన్స్ ఎలా ఉంటుంది? నీకేం కావాలో బేసిక్ నెసెసిటీస్, నీడ్స్, డొమెస్టిక్గా కావాల్సిన హెల్ప్, సింగిల్గా ఉన్నదానికన్నా ఎంతో కొంత ఒక మనిషి తోడు, that we're obligated in matrimonial or or legal ఇది కాబట్టి బేసిక్ సపోర్ట్ స్ట్రక్చర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సి సింగిల్ వర్సెస్ ఇలాంటి రిలేషన్షిప్ అని మనం అనుకుంటే ఎమోషన్స్ని పక్కన పెడితే ఫిజికల్ రియాలిటీలో సొసైటీ పరంగా, డబ్బుల పరంగా, అన్ని విధాలుగా కూడా చాలా బెటర్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
బట్ నేను ఆప్షన్ని కూడా పర్సనల్గా యాజ్ అ హ్యూమన్ మనం స్టాటిక్ స్టేట్లో ఉండం కదా.
హ్మ్.
I am a person with emotions.
Correct.
చాలామంది అమ్మాయిలు, మా నాన్నగారు మొన్న కూడా నేను ఒక విజయవాడలో నా ల్యాండ్ ఇష్యూ వస్తేనే ఒక కేసు కోసం వెళ్తే, పి గారు మీ అమ్మాయికి చాలా ధైర్యం ఎక్కువ అండి, అందుకే అంత చక్కగా డివోర్స్ ఇచ్చి వచ్చింది. అదే గోదావరి జిల్లా అమ్మాయి అయితే నాకు ఎందుకు వచ్చిందని పది ఏళ్ళు కాంప్రమైజ్ అయ్యేది.
హ్మ్.
ఆయన నన్ను కలిసి జస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా అవలా.
హ్మ్.
ధైర్యం అనేది ఎందుకు వస్తుంది అంటే అర్థం చేసుకొని కాంప్రమైజ్ అవుతారు అమ్మాయిలని అనుకుంటారు, కానీ నువ్వు బుద్ధికి చెప్తావు అర్థం చేసుకోవడానికి నీ మైండ్ అరే ఇది కాదు రబ్బే, మనం తర్కం అనేది బుద్ధికి మాత్రమే చెప్పగలం, నువ్వు మనసుకి చెప్పి చూడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్కించి నువ్వు మనసుని గెలుచు.
హ్మ్.
ఇప్పుడు నేను నీతో వాదోపవాదాలు చేసి కోర్టులో అయితే గెలుస్తాను, కానీ నేను అందుకే భార్యాభర్తలు విడ- విడగొట్టకుండా ఉండడానికే ట్రై చేస్తా.
హ్మ్. హ్మ్.
తర్కం వాడి నువ్వు కోర్టు నుంచి డివోర్స్ ఇప్పిస్తావేమో కానీ మనసుని ఎట్లా ఆపుతావబ్బా?
హ్మ్. హ్మ్.
ఒక మనిషికి ఇంకా స్టిల్ ప్రేమ ఉందనుకో, నేను ఎదుటోని కూర్చోబెట్టి మరి కాంప్రమైజ్ చేసి I try to connect them both, because మనసు తర్కించదు.
హ్మ్. హ్మ్.
తర్కానికి అసలు దానికి సంబంధం లేదు, అర్థం కాదు అది. You can not understand an emotion. ఒక రిలేషన్షిప్లో ఎమోషన్లెస్గా ఇద్దరు హ్యూమన్ బీయింగ్స్ రోబో లాగా ఉండడం అనేది నా వల్ల అయితే కాదు. ఉంటారు చాలా మంది అమ్మాయిలు.
హ్మ్.
I have seen most of my friends, అబ్బో కోట్ల ఆస్తి, చక్కగా వీళ్ళ లైఫ్ వీళ్ళది, వాళ్ళ లైఫ్ వాళ్ళే, అందంగా ఉంటారు, చాలా బ్యూటిఫుల్ అమేజింగ్ లైఫ్ స్టైలు, కార్లు, బంగారాలు, బట్టలు అన్నీ ఉంటాయి. But if you ask me, నాకు అన్న అట్లా అన్నిటికన్నా దర్శన్, నేను ఇన్- ఇంకా ఎందుకు ఇట్లాగా middle class, lower middle class, help ఎవరు చేయని పరిస్థితికి వచ్చేసానంటే, నేను మనిషికి, మనస్సుకి, ఆత్మకి, భరోసాకి, నిజాయితీకి, నమ్మకం, ఒక మాట చెప్తే చేస్తారన్న నమ్మకానికి ఇంకా విలువిస్తాను కాబట్టి ఇలా ఉన్నాను.
హ్మ్.
ఒక రిలేషన్షిప్లో, ఈ ఎంటీ మ్యారేజ్లో ఇవేమీ ఉండవు.
హ్మ్.
టూ రోబోస్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో కావాల్సిన పనులన్నీ ఎలా చేసుకుంటూ వెళ్తాయో, నో ఎమోషన్స్, అలా ఒక ప్రోగ్రామ్డ్ లాంగ్వేజ్ అని రాసేసి పది పదిహేను ఏళ్ళు ఎడిట్ వర్షన్స్ ఏమీ అప్డేట్స్ లేకుండా బతికేస్తూ ఉంటారు వీళ్ళు.
హ్మ్.
సో ఇది సైలెంట్ మ్యారేజ్.
సో, అలాంటి సైలెంట్ డివోర్స్‌లో ఉన్న వాళ్ళకి మీరేం చెప్తారు? అంటే సజెషన్. మళ్ళీ కలవమనే చెప్తారా? లేదు ఇలా ఇలా ఉండే కంటే సెపరేట్ అయిపోవడం better.
We are humans అబ్బా.
హ్మ్. హ్మ్.
నన్ను అడిగితే అయితే నేను ఈ ఫీలింగ్ అని చెప్పాను కదా, ఇప్పుడు నేను అడ్వకేట్గా మాట్లాడతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఫస్ట్ క్వశ్చన్కి
హ్మ్.
అడ్వకేట్గా కనుక నన్ను అడిగితే, ఒక అడ్వకేట్గా, ఒక సోషల్ యాక్టివిస్ట్గా సమాజానికి మీరు ఏం చెప్దాం అనుకుంటున్నారు అంటే, నా పర్సనల్ లైఫ్ అనేది కాన్సిక్వెన్సెస్ నేను అనుభవిస్తాను కాబట్టి, నాకెలా నచ్చితే నేను దాంతో కష్టమైన సుఖమైన ఉండాలి కాబట్టి ఇది నా మనస్సు.
హ్మ్.
తర్కించి నేను చాలా మంది రిచ్ బాయ్ ఫ్రెండ్లు, పోర్షలు వేసుకొచ్చి డేట్లు లేని వాళ్ళు కూడా నేను I can't be with them. డబ్బు కోసం కానీ ఇంకో నాకు ప్రేమ లేకపోతే నేను ఉండలేను. That's my problem.
హ్మ్. హ్మ్. హ్మ్.
I figured that out కాబట్టి నేను అలా ఉన్నా. బట్ సమాజానికి నేను అది చెప్పను, ఎందుకంటే సమాజంలో అన్ని వర్గాలకి చెందిన వాళ్ళు ఉంటారు, అన్ని రకాల మనుషులు ఉంటారు.
హ్మ్.
సొసైటీ యొక్క బాధ్యత, రెస్పాన్సిబిలిటీ, బేసిక్ ఒక మొరాలిటీ ఇచ్చింది మనకి, కల్చర్ ఇచ్చింది, దానికి నిబద్ధురాలయ్యే ఉండాలి నేను.
హ్మ్.
దాని నుంచి బయటకు వచ్చానంటే దాని కాన్సిక్వెన్సెస్ నేను ఫేస్ చేస్తాను, చేయగలిగే ధైర్యం ఉంది. ఎందుకంటే మనసుకి నేను సమాధానం చెప్పుకొని సంతోషంగా ఉన్నాను.
హ్మ్.
బట్ సొసైటీకి నేను చెప్పేది కానీ, యాజ్ అన్ అడ్వకేట్గా నా క్లయింట్స్కి నేను ఎప్పుడు చెప్పినా, నాలాగా ఉండాలంటే కోటికో కొన్ని కోటాను కోట్ల మందిలోనూ ఒక తేడా అమ్మాయి ఉంటుంది, నేను ఉండగలను, భగవంతుడి దయ ఉంది, నా జీవితానికి ఒక పర్పస్ ఉంది. బట్ మీరేంటి, మీకేం కావాలి? ఇలా ఉండటం వల్ల ఈ సెటప్లో ఇక్కడ పిల్లలు ఇన్వాల్వ్ ఉన్నప్పుడు నేనేం చెప్తానంటే దర్శన్, it's our very important responsibility which both has to give a great life.
మీరు కలిసి ఉండలేని పరి అంటే ఇన్ఎవిటబుల్ సిచ్యువేషన్, అసలు ఇర్రిపేరబుల్, రిపేర్కి కూడా దీనికి ఆది అంతు లేదు, మనం ఎంత ప్రయత్నించేది అవ్వదన్నప్పుడు డివోర్స్ తీసుకోమని సుప్రీంకోర్టు కూడా నేను దాన్ని హండ్రెడ్ పర్సెంట్ దాన్ని సపోర్ట్ చేస్తాను. నేను వాదించే ప్రతి దాంట్లోనూ కూడా లుక్ ఇన్ టు వన్ element ఇద్దరు కలిసి ఉండటానికి ఉన్నా ఉండమంటాను. ఎందుకంటే ఈ రోజు కాకపోతే రేపు ఒక సంవత్సరం తర్వాత మనుషులు అబ్బా మనం రోబోల్లో ఉండలేం కదా, ఎక్కడో అక్కడ ప్రేమ వస్తుంది, ఏదో రూపంలో they will fall in love. ఇలాంటి అద్భుతమైన పిల్లల్ని <clears throat> produce చేసి ఎందుకుంటారు మ్యారేజ్లో? ఆబ్లిగేటెడ్ ఆఫ్ సొసైటీ ఉంటుంది. ఇద్దరు సింగిల్గా ఉంటే డివోర్స్లకే వెళ్తారు. పిల్లలు ఉంటేనే మోస్ట్లీ ఇట్లాంటి సైలెంట్ డెత్ ఆఫ్ మ్యారేజ్ వస్తుంది. ఓకే, నువ్వు దాన్ని ఏమన్నా పేరు పెట్టుకో, for me it's a death of marriage. ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఒక సంసార జీవితంతో సహా అన్ని చచ్చపడిపోయినట్టే. నా దృష్టిలో the union is a sacred union. అది లేకుండా ఇద్దరు వ్యక్తులు ఉంటున్నారంటే వాళ్ళ friends living together, friends with benefits, ఇందులో ఏదో ఒక చె- కోవకు చెందుతారు. Or else it's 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 like a sacred union కదా. సో పిల్లలు ఇన్వాల్వ్ అయి ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండండి. ఎందుకంటే తల్లి తండ్రిగా మీ బాధ్యత వాళ్ళకు ఒక అద్భుతమైన జీవితం ఇవ్వడం. కొట్టుకోండి, తిట్టుకోండి, చావండి, వాళ్ళ ముందు చేయకండి. Try to stay back because తల్లి చెప్పేది తల్లి. ఇప్పుడు మా మా అమ్మగారు నాకు చాలా అన్కండిషనల్ లవ్ నేర్పించారు, మా నాన్న నాకు బాధ్యత నేర్పించారు, కమిట్మెంట్ నేర్పించారు. ఇప్పుడు నువ్వు నన్ను చూసావు, మనకి ఏ సిచ్యువేషన్ జరిగినా ఇది నేను నా- మా నాన్న నుంచి నేర్చుకున్నాను. చింతల్లి, నువ్వు నువ్వు చచ్చిపో, చచ్చిపోయే పరిస్థితికి వెళ్ళిపో, నీ బాధ్యతని విస్మరించొద్దు, never ever deny your responsibilities అని చెప్పారు. నేను నాన్న దగ్గర నుంచి బాధ్యత నేర్చుకున్నాను. అండ్ మనం ఎవరికన్నా ఒక మాట ఇచ్చామంటే అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కమిట్మెంట్కి స్టిక్ బ్యాక్ అయి ఉండాలి. మా ల్యాండ్ ఇష్యూలోనే నాన్న మనది ఇంతే ఉంది, ఆ, మరి మనం అమ్మిన దాని మీద కూడా ఏమైనా కేసేద్దాం అంటే కక్కిన కొడుకే కక్కుర్తి పడతావా, వద్దన్నారు. సో ఇలాంటి మొరాలిటీస్, ఆ ల్యాండ్ వంద కోట్లు విలువైంది అయినా సరే మనది ఓన్లీ రెండున్నర కోట్లే. ఇదే మంది చింతల్లి, మనం ఆల్రెడీ కక్కేసిన కొడుకు. ఇంకొకళ్ళు అనుకో, ఏ తండ్రి అయినప్పుడు ఎలా చెప్తారు తెలుసా, వంద కోట్లు నువ్వు ఏదో ఒకటి చేశాను. మా నాన్న నిన్న కూడా అన్నారు, ఇంత ఇంత ఇబ్బంది పడుతూ నిస్సహాయ పరిస్థితుల్లో కూడా మనం ఏమీ చేయలేకపోతున్నాం, ఆ ల్యాండ్ వదిలేయాల్సిన పరిస్థితి, ఎదుటోడు వాడు అక్కడ కౌరవ సేనలాగా మొత్తం పొలిటికల్గా అక్కడ లోకల్గా అన్నీ ఉన్నా ఆయన ఒక్కటే అన్నారు, మనం ధర్మాన్ని పట్టుకోవాలి, మనం ఆల్రెడీ కక్కేసాం, అది వాడికి ఇచ్చేసాము, వాడు ఏమన్నా మనల్ని ఇబ్బంది పెట్టని దాని మీదకి నువ్వు వెళ్ళొద్దు. సో సరైన గైడెన్స్ అనేది నాన్న ఇవ్వాలి పిల్లలకి, ప్రేమ, వాత్సల్యం, నర్చరింగ్, నరిష్మెంట్ అమ్మ ఇవ్వాలి. సో ఇలా రెండు ఇద్దరి నుంచి రావాలి పిల్లలకి, రెండు విధాలమైన పర్స్పెక్టివ్స్. అప్పుడే ఒక growth of a child development బాగుంటుంది. సో ఏ బాధ్యతను మనం విస్మరించి, నేను డివోర్సులకి వెళ్ళే ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే, తల్లి తండ్రి కలిసి ఉంటేనే పిల్లల ఎదుగుదల, భవిష్యత్తు. ఎక్కడో అనుకుంటాం ఆ, నేను ఏదో చూసేసుకుంటాను, చేసేసుకుంటాను అని ఒక చిన్న పాయింట్ ఉంటుంది. ఒక మనిషి జీ- నేను ఇంత గొడవలో నేను ఇంత వచ్చి కూడా నేను మళ్ళీ షూట్ చేస్తున్నాను. It's just because responsibility, trust, ప్రేమ ఇవన్నీ లక్షల కోట్లు సింగిల్ మదర్గా, సింగిల్ డాడ్గా మీరు పిల్లలకి చెప్తే వచ్చే కాదు. తల్లి తండ్రి వాళ్ళ రోల్ మోడల్స్, న్యాచురల్గా వాళ్ళని చూసి నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
నేను నిన్న మా నాన్న నుంచి నేర్చుకుంది, ఓకే, మనం ఎంతన్నా బాధపడిని, ఎంతన్నా ఇబ్బంది పడిని, ఎదుటోడు మనల్ని చంపడానికి వచ్చినా సరే ధర్మ పోరాటమే చెయ్యాలి కానీ మనల్ని ఇబ్బంది పెట్టాడు కదా అని ఆడిని తిరిగి ఆడిని ఇబ్బంది పెట్టకూడదు. ఎంత బ్యూటిఫుల్! నేను I'm so proud అబ్బా నా తల్లిదండ్రులు. నిజంగా నేను నేను ఈరోజు ఇలా ఉన్నాను.
హ్మ్.
ఇంత ఏజ్కి కూడా తల్లిదండ్రుల గైడెన్స్ అంత ఇంపార్టెంట్ నేను చెప్తున్నానంటే, ఇమాజిన్ నలభై ఏళ్ళకి ఇద్దరు కలిసి, అది అనుభవపూర్వకంగా చెప్తున్నా, ఇద్దరు వ్యక్తులు వాళ్ళతో కొట్టుకోలేదా, తిట్టుకోలేదా, వదిలేయడానికి వెళ్ళలేదా, మా నాన్నకి ఇంకా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ లేవా, అన్నీ ఉంటాయి.
హ్మ్.
బట్ ఎప్పుడు వాళ్ళ వాళ్ళ బాధ్యతలు నా యందు కానీ వాళ్ళిద్దరి యందు కానీ విస్మరించలేరు. సో సైలెంట్ డెత్ అయిపోయినా సరే there are n number of possibilities.
హ్మ్. హ్మ్.
కలిసి ఉండగా ఆవిర్భావం చెందొచ్చు. పిల్లల విషయంలో వీళ్ళిద్దరూ కలవచ్చు, మళ్ళీ రొమాన్స్ స్టార్ట్ అవ్వచ్చు, మళ్ళీ లవ్ స్టార్ట్ అవ్వచ్చు.
హ్మ్.
అందరూ ఇప్పుడు పిచ్చిగోళ్ళు ఏంటంటే దర్శన్, ఓ తెగ మనసుకి ఇంపార్టెన్స్ ఇచ్చేసి ఇంకొక అమ్మాయి బాగా మాట్లాడుతుంది, ఇంకొక అబ్బాయి మా ఆయన కన్నా బాగా నన్ను చూసుకుంటున్నాడు, he is always caring, stupidity అది.
హ్మ్.
బంధం గుర్తుపెట్టుకో, భార్యాభర్తలు అనేది బంధం. నాకు మా నాన్నకి అమ్మకి ఏదైనా ప్రాబ్లం వస్తే కదిలి ఎందుకు వెళ్ళిపోయాను నేను? అది పిల్లలకి తల్లిదండ్రులకు ఉన్న బంధం.
సో మీరైతే ఫస్ట్ ప్రయారిటీ కలిసి ఉండాలి అనేది కోరుకుంటున్నారు. బట్ బట్ ఒక క్వశ్చన్ ఉంది, లాస్ట్ క్వశ్చన్ ఇది. ఒకవేళ మళ్ళీ రీఓపెన్ చేయాలంటే కమ్యూనికేషన్ వాళ్ళిద్దరి మధ్య ఎ- ఎలాగ స్టార్ట్ చేయాలి? ఏమన్నా కొన్ని టిప్స్ చెప్తారా?
భలే మంచి ప్రశ్న ఇది. ఇది కూడా ఇది ఇది ఒక మూలం అనుకో ఎనీ రిలేషన్షిప్కి.
హ్మ్.
భూప్రపంచం మొత్తం క్రియేట్ అయిందే ప్రేమ వల్ల దర్శన్. Okay, love.
హ్మ్.
నేను కూడా ఇప్పుడు నిస్సహాయ పరిస్థితుల్లో ఉన్న, ఏ దిక్కు లేని పరిస్థితుల్లో ఉన్న నేను కూడా ప్రేమకి మాత్రమే దాసోహం మనం. ఆ ప్రేమ నువ్వు ఎక్కడి నుంచి తీసుకుంటావు, ఎక్కడి నుంచి ఇస్తావు అనేది చాలా ఇంపార్టెంట్. స్వార్థంతో నువ్వు ప్రేమిస్తున్నావా, నీకేదైనా కామంతో ప్రేమిస్తున్నావా, కోరికతో ప్రేమిస్తున్నావా, డబ్బు కోసం ప్రేమిస్తున్నావా, అవసరం కోసం ప్రేమిస్తున్నావా అనేది రిలేషన్షిప్ని ఈరోజు ఇవాళ డిఫైన్ చేస్తుంది.
హ్మ్.
నేనేమంటానంటే ఎదుటివాడు ఎలాగున్నా ప్రేమించు. డిస్టెన్స్ ఎందుకు వస్తుంది ఇద్దరి మధ్యలో? ఏదో నచ్చలేదో, ఇష్టం లేదో, ఇబ్బంది పడ్డారో అని. ఎలా లేడో దాన్ని ప్రేమించడానికి ట్రై చేయి, థింగ్స్ will start opening.
హ్మ్.
అంటే వాడు ఎలా ఉన్నా లవ్ చేయాలి, ఎలా లేనప్పుడు కూడా వాడిని లవ్ చేయగలిగావనుకో, కోపం రాకుండా, చిరాకు రాకుండా, అసహ్యం రాకుండా, తిట్లు రాకుండా వస్తాయి. వచ్చినా సరే ఆ క్యారెక్టర్ ఆఫ్ the పర్సన్ని కూడా నువ్వు లవ్ చేయగలిగితే, ఆ క్యారెక్టర్ ఆఫ్ the అమ్మాయిని కూడా నువ్వు లవ్ చేయగలిగితే అసలు రిలేషన్షిప్లో గొడవలే రావు.
హ్మ్.
వచ్చినా సర్దుకుపోతాయి. సర్దుకుపోయిన తర్వాత బంధం ఏర్పడుతుంది.
అది ప్రేమ నుంచి ఒక బంధంగా, అంటే వాళ్ళు ఎలా ఉన్నా నీకు ఇష్టం, ఎలా ఉన్నా వాళ్ళతో ఉండాలనిపిస్తుంది, వాళ్ళని వదిలి ఉండలేవు నువ్వు. బంధం అంటేనే అది, వాళ్ళని వదిలి అసలు నువ్వు ఉండలేవు.
Thank you ma'am, thank you so much for your valuable time. చాలా బాగా చెప్పారు.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.